మరి మన గురువు గారు రాముడు గారు ఇంకా ఏదో చెప్తున్నారు, వినండి.
అయ్యా, నేను ఇక్కడ గురువుని కాదండి, ఒక సేవకుడినే. హిందూ సమాజానికి లేదంటే సనాతన ధర్మానికి ఆ సేవ చేయడానికి నా వంతుగా ఒక బాధ్యతాయుతంగా నేను ముందుకు వచ్చాను. సో అయితే ఇక్కడ మనము గురువులు అంటున్నారు కాబట్టి మనకు ఎవరైతే జగద్గురువులు ఉన్నారో, అయ్యా మేము ఎక్కువ విన్నపం చేస్తున్నాము, జగద్గురువులు అన్నప్పుడు మనము గురుస్థానంలో ఉన్నప్పుడు సమాజానికి దిశానిర్దేశం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమయ్యింది అనే పాయింట్ గుర్తు పెట్టుకొని గురువులారా, మీకు పాద పూజలు జరుగుతూనే ఉన్నాయి.
అది
ఆ పాద పూజ చేసేటువంటి భక్తుడి ఉన్నటువంటి ఊరిని, ఆ యొక్క జిల్లాని, ఆ యొక్క రాష్ట్రాన్ని, ఆ దేశాన్ని కూడా కాపాడండి. దిశానిర్దేశం జ్ఞానాన్ని అందించే విధముగా ఈరోజు మనము దిశానిర్దేశం చేయాల్సినటువంటి సమయం ఆసనమైంది. ఇంకా.